మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడలో ఓయూ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా సాయంత్రం దేవాలయంలో పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, విశేష అర్చన కార్యక్రమాలు నిర్వహించబడినవి. ఈ పూజా కార్యక్రమంలో ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేపీ మహిళా అధ్యక్షురాలు Vijayalakshmi, temple chairman Teepireddy Venkatreddy, vice chairman Nomula Mahender Reddy, కోశాధికారి బీరయ్య మరియు ఎన్ఎస్ రెడ్డి, టెంపుల్ కమిటీ కార్యవర్గ సభ్యులు పైల గోపాల్ రెడ్డి, సోలిపుర మోహన్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, ఏడుకొండలు మొదలగు వారు పాల్గొన్నారు. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరించారు.
దేవాలయంలో ప్రతినిత్యము కూడా జరిగేటువంటి పూజా కైంకర్యములు భగవత్ శాస్త్రోక్త వైఖానస ఆగమోక్త ప్రకారముగా స్వామివారికి నిత్యము కూడా అర్చనా కైంకర్యము నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి నెల వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థికి సంకటహర చతుర్థిగా మనందరము కూడా స్వామివారికి లక్ష్మీ గణపతి స్వామివారికి సాయంత్రం కూడా పంచామృతాలతో అభిషేక కార్యక్రమం భక్తుల కోరిక మేరకు స్వామివారి యొక్క పంచామృత అభిషేక కార్యక్రమము, అదేవిధంగా స్వామివారి యొక్క అలంకరణ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాద వితరణ అవుతుంది. కావున భక్తులందరికీ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి తరపున స్వాగతం తెలుపుతూ ప్రతి నెల జరిగేటువంటి సంకటహర చతుర్థికి, అదేవిధంగా ప్రతి నిత్యం జరిగేటువంటి పూజా కార్యక్రమానికి భక్తులందరూ కూడా వేచేసి స్వామివారిని దర్శించు. ఓం నిర్విఘ్నం కురు మే.
చౌదరిగూడ ప్రాంతంలో ఉన్న Osmania university colony, OU colony అంటారు. ఈ కాలనీలో గత దాదాపుగా 6 నెలలు అవుతుంది అనుకుంటా గుడి ప్రారంభం జరిగి. లక్ష్మీ గణపతి
గుడి పెద్ద ఎత్తున ప్రారంభించడం జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఈరోజు దాదాపు అంటే నెల నెలకు ఒకసారి వచ్చే ఈ సంకట చతుర్థి సందర్భంగా ప్రతి నెల నెలకు ఒకసారి ఇక్కడ పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ఈ కాలనీ అందరి ఆధ్వర్యంలో, అధ్యక్షుడు కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నా. అసలు నేను ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన, నేనే విచిత్రపైన అంటే ఇంత చిన్న కాలనీలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. అందులో ఇక్కడ వెలిసిన గణపతి కోరుకున్న కోరికలు తీర్చే విధంగా గణపతి ఉన్నాడు కాబట్టి తక్కువ టైంలోనే ఇంత ప్రసిద్ధి చెందిన టెంపుల్గా ఇక్కడ ఆవిర్భవించడం ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ ఉన్నాను. ఇక్కడ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఇక్కడ వచ్చిన ఇక్కడ వినాయకుని టెంపుల్ని దర్శించుకొని వాళ్ళకి సంబంధించిన కోరికలు కానీ బాధలు కానీ దేవునికి చెప్పుకున్నట్లయితే అన్ని రకాలుగా తీర్చే వినాయకుడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మనం అందరం బాగుండాలని మేము ఒకసారి కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాలు ఈరోజు పెద్ద ఎత్తున అంటే అన్నదాన కార్యక్రమం అనుకోండి, లేకపోతే పూజల కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలు చేసిన భక్తులందరూ కూడా ఈ కాలనీ వాసులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
నివాసులు ప్రతి ఒక్కరు కూడా తమకు తోచిన విధంగా విరాళాలు అందించిర్రు. అదేవిధంగా నిర్మాణము సాగుతూ కొనసాగి కొంత బడ్జెట్ వల్ల కొంత ఆగింది. తర్వాత మన కాలనీ వాసులు కొంతమంది ముందుకొచ్చి దిగ్విజయంగా గుడి నిర్మాణం పూర్తి చేశారు. దాంట్లో అందరి కృషి ఉంది, పెద్దలది యువకులది అందరిది కూడా కృషి వల్లనే ఈరోజు మన ఓయి కాలనీలో ఇంత పెద్ద గుడి మన లక్ష్మీ గణపతి దేవాలయాన్ని నిర్మించుకోగలిగినాము. ఈ యొక్క దేవుని యొక్క ఆశీస్సులు కాలనీ వాసులకు, ఇతర కాలనీ వాసులకు, డోనర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క ఆశీస్సులు వారిపై ఉంటాయని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క దేవాలయానికి ఏవైతే కావాల్సినటువంటి ఈ యొక్క ప్రహరీ గోడ అయితేంది, నవగ్రహాలు అయితేంది, ధ్వజస్తంభం అయితేంది, ఇవన్నీ కూడా మనం అడగగానే ఇప్పుడు మనకు ఈ దేవాలయానికి ధ్వజస్తంభ దాత మన అన్నగారు మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు మేము పోగానే ఒప్పుకొని 1,00,000 రూపాయలు డొనేట్ చేసిండు. ఈ ధ్వజస్తంభ దాత మన అన్నగారే ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు. కాబట్టి వారు ఈ గుడి ఉన్నన్ని రోజులు ఆ యొక్క ధ్వజస్తంభాన్ని చూడగానే అన్న యొక్క పేరు వినిపించేటట్టు వారు ధ్వజస్తంభాన్ని నిర్మించి వారికి కాలనీ తరపున అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన యొక్క కమిటీ హాలు అంతకుముందు 2022 బిఫోరు అస్తవ్యస్తంగా ఉండే, ఈరోజు ఒక రూపానికి అందరం కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఒక రూపానికి వచ్చింది. చూడండి, కాంపౌండ్ వాల్ అయితేంది, రేపు గేట్లు కూడా మనకు ఒక దాత వచ్చిండు, మొన్ననే అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఓ చిన్న గేటు పెద్ద గేటు కూడా ఆ దాతలు ఉన్నారు. ఆ విధంగా మనం ఊహించని విధంగా ఆ యొక్క లక్ష్మీ గణపతి దేవుడు అనే అతను ఆ యొక్క బడ్జెట్ మనం 6 లక్షలతోటి కంప్లీట్ అవుతుంది అనుకున్నాం చివరిలో, కానీ బడ్జెట్ ఆటోమేటిక్గా చాలా గ్రాండ్ఫుల్గా మనం ఓపెనింగ్ చేసినాము. చాలా ఖర్చు అయింది. ఆ ఖర్చు కూడా మనం అనుకోని విధంగా అకౌంట్లోకి పడడం జరిగింది. ఆ యొక్క దాతలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్ఫూర్తిగా ఒక గుడి చైర్మన్గా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సంకటహర చతుర్థి సందర్భంగా ఈరోజు ఈ యొక్క భోజనాలను, ఈ యొక్క అన్నదాన ప్రసాదాలను బహుకరించినటువంటి వ్యక్తులు నోముల మహేందర్ రెడ్డి గారు, శైలజ మహేందర్ రెడ్డి గారు, మాధురి మహేందర్ రెడ్డి గారు, సారీ శ్రీ నోముల మాధురి మహేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వంచ శైలజ ఉపేందర్ రెడ్డి గారు ఈనాటి ఈ యొక్క మన ఏదైతే అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఉందో ఈ ఖర్చు మొత్తం కూడా వీరే భరాయించుకుంటారు. కాబట్టి గుడి కమిటీ తరపున వీరిద్దరికి కూడా, వీరి ఫ్యామిలీలకు, వీరికి ఆ గుడి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం. ధన్యవాదాలు.